నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం పరమటూరు గ్రామంలో వైసీపీ పార్టీకి షాక్ తగిలింది. గ్రామంలోని రేగటి రంగస్వామిరెడ్డి, రేగటి రాజశేఖర రెడ్డి, పబ్బటి మాధవరెడ్డి, పబ్బటి మురళీరెడ్డి ఆధ్వర్యంలో బోయశేఖర్, సాయిబాబారెడ్డి, మధుసూదన్ రెడ్డి, మద్దిలేటి వెంకటేశ్వర్లు, రవి, వీరేష్, శేఖర్, మధుబాబు, ఒడ్డు శంకర్రెడ్డి, బి నవీన్, జలపతి తదితరులతో పాటు దాదాపు వంద కుటుంబాలు మాజీ ఎమ్మెల్యే srisailam అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి బుడ్డా రాజశేఖర రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి మాజీ ఎమ్మెల్యే బుడ్డా పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. మాజీ MLA srisailam assembly T D P party అభ్యర్థి బుడ్డా రాజశేఖర రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని పార్టీలో చేరిన వారు ధీమా వ్యక్తం చేశారు.
మహేశ్వర.